హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ జిల్లాలలో రేపు కూడా స్కూల్ సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎక్కడ ఇస్తున్నారు ఏంటి, ఏ అంటే వరదకు సంబంధించి ప్రాంతాల్లో ఇస్తున్నారా మళ్ళీ లేదా వేరే చోట ఎక్కడైనా స్కూల్ సెలవులు ఇస్తున్నారా ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో వరదలు బీభత్సం సృష్టించాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో చాలా ప్రాంతాల్లో భారీ నష్టం జరిగింది. వాగులు వంకలు ఉప్పొంగి ఊళ్ళల్లోకి వరద నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటినా కూడా పలు జిల్లాలపై దాని ప్రభావం ఇంకా కొనసాగుతుంది. ఇంకా పశ్చిమ గోదావరి జిల్లాల్లో మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావద్దని సూచించింది. దీంతో జిల్లా యంత్రాంగం అలర్ట్ అయింది. జిల్లాల్లోని అన్ని స్కూళ్లకు కలెక్టర్ నాగరాణి గారు మంగళవారం నాడు కూడా సెలవు ప్రకటించారు. అంటే రేపటి రోజున కూడా జిల్లా వ్యాప్తంగా సెలవు ప్రకటించారు. ఇక భారీ వర్షాల కారణంగా సెలవు ప్రకటిస్తున్నట్లు ఆమె తెలిపారు. వర్షాలు తగ్గే వరకు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, లోతట్ట ప్రాంత వాసులు పునరావాసాలకు వెళ్లాలని సూచించారు. ఇక జిల్లాలో వర్షాల కారణంగా వచ్చే వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికే కురిసిన వర్షంతో చాలా చోట్ల పంటలు నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. వాగులు వంగడు పొంకడంతో పొంగడంతో రోడ్లపైకి భారీగా వరద ప్రవాహం చేరుతుంది. ఇక రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇక ఎగువ కురిసిన వర్షాలకు అటు జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులకు భారీగా వరద ప్రవాహం చేరింది. దీంతో జలాశయాలన్నీ నిండుకుండలా మారాయి. సో ప్రస్తుతం రేపటి రోజున పశ్చిమ గోదావరి జిల్లాలో సెలవు ప్రకటించారు జిల్లా వ్యాప్తంగా కూడా. ఇక తెలంగాణ, ఏపీలో కూడా కలెక్టర్లను అయితే కనుక నిర్ణయం తీసుకోమన్నారు. అక్కడ పరిస్థితులను బట్టి ఆయా ప్రాంతాలను బట్టి కలెక్టర్లకు అయితే కనుక అధికారాలు జారీ చేశారు. ఎక్కడ సెలవులు ఇవ్వాలి ఏంటని. ప్రస్తుతానికైతే పశ్చిమ గోదావరి జిల్లా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా కూడా సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం.